Hi, hello and welcome to సాతియా.
Welcome to Swathi Swadeshi.
ఎవరు చెప్పమా నేను?
Hi, hello and welcome to Swathi Swadeshi.
మా అమ్మాయికి అట్లా కొంచెం ఎప్పుడైనా సోక్ చేయాల్సి వస్తే ఇలా ముద్దు వస్తుంది. మంచిగా చెప్పవా ప్లీజ్? వాళ్ళకి అర్థం కాదు, ఏం చెప్పి మాట్లాడలేవా అనుకుంటారు.
Hi, hello and welcome to.
లేదు లేదు, నువ్వు మామూలుగా మాట్లాడు.
బాగానే మాట్లాడుతున్నా. Hi, hello and welcome to Swathi Swadeshi.
ఏం చేస్తున్నాం ఇవాళ? చాలా ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, ఏం చేస్తున్నాం మరి?
పచ్చిమిరపకాయ,
పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి, పచ్చిమిరపకాయ, పచ్చిమిర్చి పులావ్,
ఇదేమిటిది? పచ్చిమిర్చి, ఇదేంటిది?
పన్నీర్, pachi mirchi paneer pulao.
ఎస్, చాలామంది నన్ను అడిగి అడిగి అడిగితే యాక్చువల్లీ ఇంతమంది అడగాలని నేను ఆగలేదు, కుదరలేదు. Because దీనికి ఎన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటాయంటే నాకు చిన్నదాంతో అన్ని ఇంగ్రీడియంట్స్ రెడీ పెట్టుకొని ఈ ఎపిసోడ్ చేయడానికి ఇన్ని రోజులు పట్టింది. So sorry for the delay, but ఇవాళ ఏమాత్రం ఆలస్యం చేయకుండా let's get started. మీ అందరికీ once more welcome to Swathi Swadeshi.
Swadeshi.
So అయితే ఇప్పుడు ఈ ఎపిసోడ్లో చాలా ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, ఏది మిస్ అయినా చాలా ప్రాబ్లం అవుతుంది కాబట్టి మీరు టకటకా వెళ్ళి ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూసిరండి. నేను అందులో కావాల్సినవన్నీ రెడీ పెట్టుకుంటా.
Swathi Swadeshi, Swathi Swadeshi, Swathi Swadeshi, Swathi Swadeshi.
So ఇప్పుడు మనం ఫస్ట్ ఏం చేస్తున్నామంటే, ఫస్ట్ ఒక పక్కన మనం బగారా రైస్ చేసుకోవాలి, which is the pulao rice. So ఆ పులావ్ రైస్ ఏం చేస్తామంటే ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని, మీకు కావాలంటే బటర్ కానీ నెయ్యి కానీ కూడా వేసుకోవచ్చు. నేను ప్రస్తుతానికి ఆయిల్ ఒకటి వేసి చేసుకుంటున్నాను. ఇంకో పక్కన ఏం చేస్తున్నానంటే ఈ కడాయిలో కొద్దిగా
నీళ్ళు,
ఎస్ నీళ్లు వేసి మనం పాలకూరని బ్లాంచ్ చేసుకుందాం. ఓకే, ఓన్లీ పాలకూర బ్లాంచ్ చేయాలి. పూర్వి ఏది చెప్పు, ఇదేంటిది?
పాలకూర అంటే ఇది పుదీనా, అంటే ఇది పాలకూర, ఇది పాలకూర, ఇది పుదీనా,
ఓకే, నువ్వు అచ్చి నువ్వు నార్మల్గా మాట్లాడవా ప్లీజ్. ఇది కరెక్ట్.
కొత్తిమీర.
అమ్మో, మా అమ్మాయికి బోలెడు విషయాలు తెలిసిపోయినాయి రోయ్. సో ఇప్పుడు ఈ పాలకూరను ఫస్ట్ బ్లాంచ్ చేసుకుని తర్వాత మిక్సీ పట్టుకుంటాం. అందుకని ఈ పాలకూరను ఫస్ట్ బ్లాంచింగ్కి పెట్టాను. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుందాం ఈ కుక్కర్లో. నేను ఇందులో పులావ్ పులావ్ రైస్ చేసేస్తున్నాను ఫస్ట్. సో కొద్దిగా ఆయిల్, ఓకే, సో స్టవ్ ఆన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది వేడెక్కుతూ ఉంటుంది. ఇప్పుడే మనం టక్క టక్క ప్రతిదీ వేసేసుకోవాలి. ఈ ఫస్ట్ బిర్యానీ ఆకు, తర్వాత షాజీరా. అయితే టూ మచ్ స్పైసీగా నేను చెయ్యట్లేదు, టూ మచ్ ఘాటుగా కూడా చేయట్లేదు, ఎందుకంటే ఈ పులావ్ ఆల్రెడీ పచ్చిమిర్చి వల్ల దీని మసాలా చాలా స్పైసీగా ఉంటుంది. సో ఇంకా అంతకంటే ఎక్కువ స్పైస్ అవుతే బాగోదు, అందుకని ఘాట్ అయితే బాగోదు. ఇప్పుడు ఇందులో ఒక్కొక్కటి చేసి అన్ని గరం మసాలా దినుసులు వేసేసుకుంటున్నాను. లవంగ, ఇలాచీ, మరాఠీ మొగ్గ, అలాగే దాల్చిన చెక్క దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, అలాగే బండ పువ్వు, ఇలాచీలు, మిరియాలు అన్నీ వేసుకుని కొద్దిగా కసూరి మేతి కూడా వేస్తున్నాము. ఓకే, ఆప్షనల్, మీకు కావాలంటే అజినోమోటో కూడా వేసుకోవచ్చు, బట్ నేను వేయట్లేదు. బట్ యూజువల్గా దీంట్లో కొంచెం అజినోమోటో వే మోటో వేసుకుంటే బాగుంటుంది, నేను మాత్రం వేయట్లేదు. ఇప్పుడు ఈ పాలకూర బ్లాంచ్ చేసుకోవాలి పక్కన. ఓకే, గరం మసాలా దినుసులు బాగా వేగి మీకు స్మెల్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు. అయితే నేను ఇవాళ చేస్తున్నది రెండు గ్లాసుల బియ్యం. రెండు గ్లాసుల బియ్యం అంటే నలుగురికి సరిపోతుంది కడుపు నిండా తినడానికి. సో పుదీనా అఫ్ కోర్స్ మనకి పులావ్ అనగానే కంపల్సరీ పుదీనా వేసుకోవాలి. దాంతోపాటు ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఈ గరం మసాలాలు, ఉల్లిపాయలు, పుదీనా అన్నీ మంచిగా బ్లెండ్ అవుతున్నాయి. ఇందులో కొద్దిగా పచ్చి బఠానీ. అయితే ఇది ఓన్లీ పచ్చిమిర్చి పన్నీర్ పులావ్ కాబట్టి మీరు వేరే వెజిటబుల్స్ వేసుకోకండి, ఓన్లీ పీస్ వేసుకుంటే చాలా బాగుంటుంది. అచ్చి ఏమైంది అచ్చి నీకు? నీకు ఇష్టమా ఇది ఇంతకీ పచ్చిమిర్చి పన్నీర్ పులావ్?
నేను ఇంకా టేస్ట్ చేయలేదు.
అవునా, ఇప్పుడు టేస్ట్ చేయలేదు కదా, ఎందుకంటే నువ్వు కారం తిన్నాం ఇప్పుడిప్పుడే మొదలెట్టావు కదా అచ్చి. ఇవాళ తినాలి
తినేస్తా.
అమ్మా. ఇప్పుడు మనం యాజ్ సెడ్ రెండు పచ్చిమిరపకాయలు వేసుకుందాం పులావ్లోకి.
నేను ముట్టుకోను.
నువ్వు ముట్టుకోకు. Purvi, what is your favourite subject Purvi?
అవునా? నీకు ఒకటి తెలుసా, నాకు కూడా మ్యాథ్ అంటే చాలా ఇష్టం ఉండేది. అఫ్ కోర్స్ ఒక టైం వరకు అస్సలు ఇష్టం ఉండేది కాదు, ఎందుకంటే మా టీచర్ నాకు నాకు అర్థమయ్యేది కదా మా టీచర్ చెప్పేది. స్లోగా నేను ఒక ట్యూషన్లో జాయిన్ అయ్యాక ఆ ట్యూషన్ అక్క మీద చాలా, ఆ అక్క పేరు లక్ష్మి అక్క, ఆ అక్క వల్లనే నాకు మ్యాథ్ మీద ఇంట్రెస్ట్ వచ్చింది. ఈ ఎపిసోడ్ ఎక్కడన్నా అక్క చూస్తూ ఉంటే కింద ఒక హాయ్ పెడితే నేను ఎలాగైనా నీతో మళ్ళీ టచ్లోకి రావాలని అనుకుంటున్నా. అది నెక్స్ట్ థింగ్, పచ్చిమిరపకాయలు కూడా వేసాం కదా, I think అన్నీ వేసేసాను. ఇప్పుడు పచ్చి బఠానీ కూడా వేసుకున్నాం కదా, ఇందులో సరిపడా సాల్ట్, మొత్తం రైస్కి కూడా సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేస్తున్నాను. దాంతోపాటు కొద్దిగా కర్డ్ వేస్తున్నాను. ఈ కర్డ్ సగం ఇందులోకి వేస్తా, సగం ఏమో మనం పచ్చిమిర్చి పన్నీర్ పులావ్ అన్నాను కదా, సో ఆ పైన వేసుకునే ఆ పచ్చిమిర్చి మిశ్రమం are the paneer థింగ్కి దాన్ని పోపనరే దాంట్లోకి పనికొస్తుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ పెరుగు వేసేస్తున్నాను. పెరుగు వల్ల ఒక మంచి ఫ్లేవరు, ఒక టెక్స్చరు, ఒక క్రీమీనెస్ అన్నీ యాడ్ అవుతాయి అన్నమాట పులావ్లోకి. మీరు ఏ రకం పులావ్ చేసినా పెరుగు వేసుకోండి కొంచెం.
ఇంకొంచెం పెరుగు కూడా టేస్ట్.
అమ్మలే, ఓకే పూర్వి. సో ఇది ఇప్పుడు దీంట్లో కొలతగా మనం నీళ్లు పోసుకోవాలి. సో నేను ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ బియ్యం తీసుకున్నాను. సో ఇదే గ్లాస్తో ఇప్పుడు త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోస్తున్నా. ఒకటికి ఒకటిన్నర నీళ్లు నా లెక్క ప్రకారం, అంతే. సో మూడు గ్లాసుల నీళ్లు. ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే మెత్తగా అయిపోతుంది. దో ఇది పులావే కాబట్టి ఒక్క పిసరు మెత్తగా ఉంటే డెఫినెట్గా బాగుంటుంది, బట్ అంత ఎక్కువ ఉండకూడదు అనమాట. ఇప్పుడు ఈ ఎసరు మరుగుతూ ఉంటుంది.
మరి మరి
ఇప్పుడు ఈ బ్లాంచ్ చేసిన పాలకూర,
మిక్సీలో వేసేయాలి.
ఎస్, అయితే ఇందులో పాలకూర కంటే పచ్చిమిర్చి పన్నీ పచ్చిమిర్చి పుదీనా కొత్తిమీర ఫ్లేవర్స్ ఎక్కువ ఉంటాయి. బట్ పాలకూర దేనికోసం వేస్తున్నానంటే నాకు క్వాంటిటీ కోసం, అట్లాగే పాలకూర ఇచ్చే ఒక క్రీమీనెస్, మీకు కొత్తిమీర అవి ఎంత బ్లెండ్ అయినా అది కొంచెం ఎక్కువ ఫైబరీగా ఉంటాయి కదా, అంత క్రీమీగా ఉండదు. ఇలా మొత్తం కొత్తిమీర, పుదీనా, పాలకూర అన్నీ ఇందులో వేసేసాం. ఓకే, దాంతోపాటు పచ్చిమిర్చి పనీర్ పులావ్ అంటే దీంట్లో ఓకే అంటే దీంట్లో ఎక్కువ ఉండాల్సింది పచ్చిమిరపకాయలు.
అమ్మ ఇట్లా పెట్టచ్చు కదా.
ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలతో పాటు ఈ పెరుగు. అయితే పెరుగు తర్వాత వేద్దాం, నేను ఫస్ట్ దీన్ని బ్లెండ్ చేసుకుంటున్నాను. డన్. సో పచ్చిమిర్చి పన్నీర్ పులావ్కి కావాల్సిన గ్రేవీ రెడీ అయిపోయింది. ఇటు పక్కన పులావ్కి కావాల్సిన రైస్ రైస్కి ఎసరు మరుగుతోంది. ఇందులో బియ్యం వేద్దాం, ఈ గ్రేవీని పక్కకు పెడదాం.
అంతే. అయితే ఈ అయితే ఈ కుక్కర్లో రెండు గ్లాసులు బియ్యం చాలా వీలుగా అవుతుంది.
అయిపోయింది.
మీరు పులావ్ ఎప్పుడు చేసినా డెఫినెట్గా మీరు యూస్ చేసే వెజల్ కూడా చాలా ఇంపార్టెంట్. మరీ ఇట్లా జస్ట్ అసలు ఎక్కువ స్పేస్ లేకుండా ఉండే ప్లేస్లో కాకుండా కొంచెం మంచిగా స్పేస్ ఉండేటట్టు ఉడికిపెట్టుకోండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు కుక్కర్కి విజిల్ పెట్టేసేసి ఈ స్టవ్ని నేను షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఇటు పక్కన గోస్తో వేడి. అయితే అటు పక్కన స్టవ్ మీద కుక్కర్ విజిల్ వస్తుంది, ప్రెషర్ వస్తుంది. త్రీ విజిల్స్ వచ్చాయి, నేను ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవాలి. వేడెక్కాలి. వేడెక్కగానే ఈ కొన్ని మసాలా గరం మసాలా దినుసులు ఇందులోకి వేసేద్దాము. షా షాజీరా, కసూరి మేతి, కొద్దిగా దాల్చిన చెక్క, బండ పువ్వు, ఒక్క అనాసి పువ్వు వేస్తున్నాను, అట్లాగే బిర్యానీ ఆకు, ఇవన్నీ ఇందులో వేసి ఇవి బాగా వేగనివ్వండి. ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఇవి ఎంత సన్నగా ఉంటే కూరకి అంత బాగుంటుంది. అంటే కూర అంటే ఆ పైన వేసుకునే గ్రేవీ.
అదే
ఏంటి మేడం?
ఉల్లిపాయలు వేస్తే ఎక్కువ టేస్ట్ బాగుంటుంది.
అవునా మేడం? ఎవరు చెప్పారు మేడం?
నువ్వే చెప్పవు కదా ఎందాక.
అమ్మ బాబోయ్. ఓకే, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము. ఓకే, ఇందులోనే కొద్దిగా పసుపు, కారం, గరం మసాలా, పసుపు, కారం, అఫ్కోర్స్ పచ్చిమిర్చి వేసాను, కొద్దిగానే కారం, అలాగే ఉప్పు. ఉప్పు నేను మిక్సీ పట్టుకునేటప్పుడు అసలు ఇంకేం వేయలేదు, డైరెక్ట్గా ఇందులోనే వేస్తున్నాను. సరిపడా ఉప్పు. ఇప్పుడు ఇందులో కొద్దిగా గరం మసాలా పొడి ఒక వన్ స్పూన్, ఎక్కువ వేయకండి. సో ఇప్పుడు సరే, ఇవి చక్కగా వేగుతున్నాయి, బాగా వేగాలి మసాలాలలో, ఇది వేగుతుంది, యమ్మీ ఉండబోతోంది ఇది. సో ఇప్పుడు దీంట్లోకి అయితే ఇంతకీ గరం మసాలా ఎందుకు తక్కువ వేయాలి? ఎందుకంటే దీని ఫ్లేవర్ పచ్చిమిర్చిది కొత్తిమీరది అవ్వాలే కానీ గరం మసాలా ఫ్లేవర్ కాదు, అందుకని అది తక్కువ వేయమంటున్నాను.
సో ఇది బాగా కుక్ అవుతుంది.
నేను మూత పెట్టచ్చు.
ఇప్పుడు ఒక్క నిమిషం ఆగవా, పన్నీర్ కూడా వేసేసి మూత పెట్టేద్దాం.
మూత పెట్టేశాక కాసేపు వెయిట్ చేస్తాను.
ఫస్ట్ ఫస్ట్ నాన్న హాయ్ చెప్పావా? అలా ఉందండి. స్కూల్ నుంచి వచ్చి రాగానే ఇది నాకు పని. ఈ పన్నీర్ ముక్కలన్నీ చక్కగా
ఒక్కటి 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 వేసేస్తే
ఇప్పుడు ఇలా మొత్తం పన్నీర్ పీసెస్ అన్నీ వేసి, ఎంత బాగుందో చూడ్డానికి. I just can't tell you guys.
Taste మాత్రం ఇంకా బాగుంటుంది.
అవునా?
నాకు ఇష్టం కదా.
చూద్దాం. అయితే ఉప్పు గిప్పు,
గిప్పు అని ఎందుకంటున్నావు?
ఉప్పు గిప్పు,
గిప్పు అంటే నువ్వు ఒక పుప్పు.
క్షమించండి. మా అమ్మాయి hyper sugar, hyper sugar high. వాళ్ళ నాన్నని చూసిన షుగర్ హై, నిజంగా షుగర్ కాదు అంతే. ఇది ఒక ఐదు నిమిషాలు పడుతుంది. ఇది కూడా ఎసర్ I mean whistle రావడానికి ఇంకో ఐదు నిమిషాలు పడుతుంది. ఇవి రెండు రెడీ అయిపోయాక మంచి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం రండి. యా తినేద్దాం.
తినేద్దాము.
ఒక పక్కన గ్రేవీ రెడీ అయిపోయింది, ఇంకో పక్కన పులావ్ రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు టక్క టక్క తినేద్దాం రండి. సో ఈ పులావ్ రైస్ని వావ్, అదుస్ దేనిలాగా కాదు, నేను అత్యద్భుతంగా ఉంటుందని చెప్పా.
అద్దు
ఎలా ఉంటుంది?
అత్యద్భుతం అత్యద్భుతం
ఆహా, ఏమిటి తెలుగు తెలుగు సర్వనాశనం. అత్యద్భుతం,
అత్యద్భుతం అత్య అద్భుతం అద్భుతం
అత్య అద్భుతం, అద్భుతం, కరెక్ట్,
అద్ అద్భుతం
అత్యద్భుతం.
అత్యద్భు అత్యద్భుతం.
వదిలే వదిలే, thank you.
సో నేను మా అమ్మాయికి తినిపించి ఫస్ట్ దాని రివ్యూ తీసుకోవాలి. మనమిద్దరం వద్దు, నేను నీకు తినిపిస్తే చాలు. చాలా పిచ్చ వేడిగా ఉంది ఇది. సరే తిని ముట్టుకోవా ఒకసారి? అది ఓకే, thank you. పా ఏ ఊదాందావే, తిను తిని చెప్పు, నిజంగా తిని చెప్పు.
చాలా బాగుంది. బాగుంది.
నిజమా?
మ్మ్.
కారం ఉందా? కొంచెం ఉందిగా, నువ్వు తినగలిగే అంత కారం ఉందా?
మ్మ్.
బాగుందా? వావ్, ఏంటోనండి ఈ పచ్చిమిర్చి పన్నీర్ పులావ్ అంటే. యాక్చువల్లీ దీని స్టోరీ నేను చెప్పలేదు కదా. నేను దీపక్ ఒకసారి మేము ఒక రెస్టారెంట్కి వెళ్ళాము. వెళ్తే అక్కడ వాడు పచ్చిమిర్చి కోడి పులావ్ అని తెచ్చాడు. నేను అడిగా సంథింగ్ వెజిటేరియన్స్కి లేదా, సేమ్ సేమ్ కాంబినేషన్లో వెజిటేరియన్స్కి ఏం లేదా అంటే ఏం లేదన్నాడు. అంటే మేము మనుషులమే కాదా అని కోపం వచ్చి ఇంటికి వచ్చి జస్ట్ స్మెల్ చూసి నేను ఈ రెసిపీ కనుక్కున్నా. తర్వాత రెండు మూడు సార్లు వెళ్ళాక ఇంకా వాడు కూడా నా ధాటికి తట్టుకోలేక వాడి దగ్గర పచ్చిమిర్చి పన్నీర్ పులావ్ మొదలుపెట్టాడు. అలా పచ్చిమిర్చి పన్నీర్ పులావ్ అసలు ఫస్ట్ నేనే చేశాను. సో చూసారు కదా, ఇట్లా మేము మా ఫ్యామిలీ మొత్తం ఈ పచ్చిమిర్చి పన్నీర్ పులావ్ని తిని తిని ఎంజాయ్ చేస్తాం. మీరు మమ్మల్ని చూసి కుళ్ళుకోకుండా ఇంట్లో మంచిగా చేసుకుని తినండి. అఫ్కోర్స్ నన్ను చాలామంది రెసిపీ అడిగారు కదా, మీ అందరి కోసమే ఈ రెసిపీ చేశాను. తప్పకుండా కొంచెం కూడా తూచా తప్పకుండా పాటించి ఇలాగే ఈ వంటను చేసుకొని తిని, తిన్నప్పుడల్లా నన్ను తలుచుకుని, కుదిరితే ఫోటోలు పెట్టి ఇన్స్టాగ్రామ్లో నన్ను ట్యాగ్ చేసి యూట్యూబ్లో కింద కమెంట్స్లో మెన్షన్ చేసి ఈ పనులన్నీ చేయండి, మర్చిపోకండి.
అప్పుడు మీరు కూడా మాలాగానే తినేయచ్చు.
చూసారు కదా, అది మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకొక మంచి డిష్తో కలుద్దాం. And then keep smiling, keep eating and keep watching
Swathi Swadeshi.
అదనమాట. See you, bye bye bye.
Bye. Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi.